గంభీరంగా ఉండాలి మనుషులు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. అంటే ఇంట్లో విషయాలు బయటికి చెప్పకూడదు, ఇంట్లో దుఃఖాలు బయటికి చెప్పకూడదు. ఏమయ్యా అలా ఉన్నావంటే మా ఆవిడ తలనొప్పి మనిషి అని అనకూడదు. ఇక్కడ వీడేం చేయలేడు మనకి ఇక్కడ. ఆ మాట ఏదో ఆవిడ దగ్గర ఏడవడమే మంచిది. వీళ్ళు కాకపోతే రేపైనా కరుణిస్తుంది. పైగా వీడి దగ్గర అన్నామని ఆవిడకి తెలిసిందనుకో మరింత బెర్రబిగిసిపోతుంది ఇక్కడ, నా పరువు పోగొట్టాను అని. ఇదే గాంభీర్యం. ముఖ్యంగా 9 విషయాల్లో మనిషి గంభీరంగా ఉంటారు. ఆయుర్విత్తం గృహఛిద్రం మంత్రమౌషధమైథునే దానం మానావమానౌ చ నవగోప్యాని యత్నతక. 9 విషయాలు ఎవ్వరికీ చెప్పొద్దు వీలైనంత వరకు, తప్పనిసరి అయితే తప్ప. ఆయువు, ఆయుర్దాయం గురించి చెప్పకు. నాకు జాతకం ప్రకారం 72 ఏళ్ళు ఆయుర్దాయం అండి అనకు. అంతకంటే 2 ఏళ్ల ముందు నుంచి ఎలా వేసేయాలని ఎవడో చూస్తాడు ఇక్కడ. చెప్పరు. వయస్సు కూడా అవసరమైతే తప్ప చెప్పక్కల. ఆడవాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు. దేవుడు దిగిరా అని 5 ఏళ్ళు తక్కువే చెబుతారు. మేము ఒకసారి లండన్లో ఎప్పుడో 2003లో లండన్ వెళ్ళాము. అప్పుడు ఎవరో ఈటా యూరోపియన్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు పిలిచారు. అక్కడ ఏదో ప్రధాన సభ అయిపోయింది, ఎవరో ఇంట్లో సభ పెట్టారు. ఆవిడేదో ఆ అసోసియేషన్కి అధ్యక్షురాలో ఏదో వాళ్ళ ఇంట్లో పెట్టారు. ఆవిడ పాపం ఒక 50 మంది వస్తారు అనుకుంది ఆవిడ, మన ప్రసంగం అది పెట్టి 100 మంది వచ్చారు. వచ్చేసరి ఆవిడ కంగారు పడిపోతుంది పాపం, కూర్చుంటూ చోట్లేదు, ఏదో హాల్ ఉంది అక్కడ, ఏవో 10 కుర్చీలు ఉన్నాయి అక్కడ, కూర్చుంటూ చోట్లేదు. పైగా ఉన్నవేవో 10 కుర్చీలు ఇంకో 10 ఎక్కడి నుంచి తెప్పించారు. ఓ 20 మంది అందులో సర్దేసుకున్నారు, అందరూ ఎవరు కింద కూర్చోట్లేదు. ఎలాగండి నరసింహరావు గారు మిమ్మల్ని పిలిచాం, ఏమో 50 మంది అనుకుంటే 100 మంది వచ్చారు, ఏమో భోజనాలు పులిహోరలు అంటే ఏదో చేస్తామండి ఇక్కడ, ఈ ఎలా అసలు సిట్టింగ్ అరేంజ్మెంట్ లేదు, గదిలో మీకు కంగారు పడకండమని నేను చెప్తాను. నేను వెంటనే మైక్ ఎందుకు నాకు ఒక్క విషయం చెప్పా, 40 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ పైన కూర్చుంటారు, మిగిలిన వాళ్ళు కింద కూర్చుంటారన్న. మొత్తం లేడీస్ కింద కూర్చున్నారు. బ్రహ్మాండమైన ఉపాయం అయ్యా, ఇందుకే నువ్వు అవధానం అయ్యావు అంది ఆవిడ. తెలిసిపోతున్నారు మొహం చూస్తే ఆవిడకి 80 ఏళ్ళు అయినా కింద కూర్చుందుకు నాకు బిలో 40 అనుకోవాలి అందరూ. అంత తాపత్రయం ఏమిటి? నేను ఆక్షేపించడం కోసం చెప్పట్లా, తత్వం కోసం చెబుతున్నా. ఎందుకు స్త్రీలు ఇలా ఆలోచిస్తారంటే అది తెలుసుకుంటే మనం మార్చుకోవచ్చు. ప్రకృతి తత్వం స్త్రీ, ఆత్మతత్వం పురుషుడు, తేడా అది. ప్రకృతి తత్వం స్త్రీ. ప్రకృతి ఎప్పుడూ నవనవలాడుతూ ఉండాలని, నవనవోన్మేషంగా ఉండాలని, చిగురాకులా ఉండాలని, సర్వాభరణాలతో ఉండాలని కోరుకుంటుంది. ఆత్మకవి ఏమి ఉండవు. అందుకే శివుడికి ఏ ఆభరణాలు ఉండవు, ఏనుగుతోలు బూడిద. అమ్మవారు రత్నగ్రీవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి, ఏమిటది?
ఎటువంటి ఆభరణాలు? ఏకంగా వ్యాస మహర్షి 20 శ్లోకాలు చెప్పాడు అమ్మవారి ఆభరణాలు అందం అంతా. ఆవిడ ప్రకృతి, పార్వతి స్త్రీ, ప్రతి స్త్రీ అంతే. ప్రకృతిలాగా ఎప్పుడూ నవనవలాడుతూ ఉండాలి, వృద్ధాప్యాన్ని అంగీకరించదు ఆ తత్వం. కానీ తప్పదు కదా, అందుకని వారికి వారే గ్రహించుకోవాలి క్రమంగా. పోనీ 60 కాదు 70 దాటే కానీ ఇంకా నాకేమిటి 70 వచ్చాయి అంటూ ఉండాలి. అంటే మనస్సులో వైరాగ్యం పెరుగుతుంది, సుఖంగా ఉంటాం. లేకపోతే ఇక్కడ మళ్ళీ మామిడికాయ తొక్క, అనపకాయ మొక్క ఇవన్నీ తీసుకోవడమే. ఇక్కడ బ్యూటీ క్లినిక్. ఇప్పుడు నేను వస్తూ చూసా, బొటిక్ అని ఉంది అక్కడెక్కడ. దాని స్పెల్లింగ్ చూసా, ఓహో ఇందుకే ఇది ఇలా ఉందను. ఎప్పుడు స్పెల్లింగ్ చూడలే నేను. బొటిక్ అని BOUTTIQUE అని ఉంది. ఓ బాగా కంఠస్థం చేశాను నేను, సరదా నాకు అటువంటి. ఓహో ఇదా బొటిక్ అంటే అను. అంటే ఏమిటి తెలుగులో చూడండి మీరు, బొట్టి క్యూ అనమాట, QUE. తెలుగులో బొట్టి అంటే చిన్నపిల్ల, బొట్టిగాడు అంటే చిన్నపిల్లాడు. ఇవి బొట్టిక్కలకి బ్యూటీ క్లినిక్లకి ఎందుకు కడతామంటే ఎప్పుడూ చిన్నపిల్లలాగే ఉండాలని మనకి తాపత్రయం. బొట్టి క్యూ, ఆ బొట్టి కోసమే క్యూలో నిలబడతాం. ఇక్కడ గొప్ప స్పెల్లింగ్ పెట్టాడు రావడం అనుకున్నాను నేను. తెలుగులో బొట్టి అంటే చిన్నపిల్ల, చిన్నపిల్ల అంటే బొట్టిగాడు అంటారు. అది ఆక్షేపణ కాదు మామూలుగా. అంటే సహజంగా ప్రకృతత్వం కావడం వల్ల ఎప్పుడూ నవనవలాడుతూ ఉండాలని, నవనవోన్మేషంగా ఉండాలని కోరుకుంటుంది. పురుషుడు ఆత్మకి ప్రతినిధి, భగవంతుడికి ఆత్మతత్వానికి ప్రతినిధి. ఆత్మకి అవే ఉండవు ఇక్కడ. నిరాధార నిరంజన పశుపతి గోత్రస్య నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిష్కారణ నిష్కళంక నిరుపాతిర్ నిరీశ్వర నీరాగ రాగమధుని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని ఇలా ఉంటాయి. ఈ నిర్ నిర్ అనేది 60 నామాలు వస్తాయి. లలితా సహస్రంలో పరిశీలించుకోండి, 60 నామాలు ఉంటాయి నిరుతోటి. ఈ 60 ఆత్మతత్వం, అది శివతత్వం. ఈ ఆభరణాలు ఇవన్నీ అమ్మవారి తత్వం. ఇద్దరు ఒకటే, కానీ రెండు అయిన తర్వాత రకరకాలుగా ఉంటాయి. మన ఇంట్లోనే ఇద్దరు పిల్లలు రెండు రకాలుగా ఉండగా చూడడం లేదండి. ఇద్దరు మనకి తల్లిదండ్రులకు జన్మించిన వాళ్ళు, ఏం తేడా లేదు ఇందులో. కానీ ఇద్దరు రెండు రకాల స్వభావాలు కనిపిస్తున్నాయి, అంతే ఇది. ఎందుకంటే పూర్వజన్మ కర్మ ఒకటి ఉంటుంది ఇక్కడ. మనం ఏమనుకుంటాం, సహజం, వాడు చిన్నప్పటి నుంచి సహజం. సహజం అంటే ఏమిటి? సంస్కృతం చాలా గొప్ప భాష. సహజం అంటే సహా జాయతే ఇది సహజం. సహా జాయతే అంటే కూడా పుట్టింది. వాడు పుట్టినప్పుడే ఆ బుద్ధి కూడా పుట్టింది. వాడు పోయేవాడుకు అది పోదది. అది సహజం. అంతేగా న్యాచురల్ అని అర్థం చెప్పకూడదు. ఇంగ్లీషు భాష ఏ రకంగానూ సంస్కృతం ముందు సరిపోదు అసలు. మీరు అర్థం చెప్పడానికి వీల్లేదు. అక్క యజ్ఞం అంటే సాక్రిఫైస్ అనడం దిక్కుమాలిన మాటలు ఇవన్నీ. వాడికి యజ్ఞాలు లేవు, ఏదో పేరెట్టాడు. ఉపనయనం అంటే థ్రెడ్ మ్యారేజ్ అని. అది మ్యారేజ్ ఏమిటండి? అదేం మాట అండి? థ్రెడ్ మ్యారేజా? థ్రెడ్ మ్యారేజీ, బెడ్ మ్యారేజీ, యథో మాట. అది మ్యారేజ్ ఎలా అవుతుంది? అది ఉపనయనం మ్యారేజ్ను తిరస్కరించే విధానం. ఉపనయనం సరిగ్గా అర్థమైన వాడు పెళ్లి చేసుకోడు.
ఉపనయనం బ్రహ్మోపదేశం. తండ్రి కూర్చోబెట్టి పక్కవాడికి కూడా వినే అవకాశం లేకుండా పళ్ళెం మీద చెంచా పెట్టి మోగించి బ్రహ్మోపదేశం చేస్తున్నాడు చెవిలో. ఆ గాయత్రి మంత్రం అర్థమైన వాడు పెళ్లి చేసుకోడు వాడి జీవితంలో. అలా ఉండమని బ్రాహ్మణ అబ్బాయికి కాదు, యజ్ఞోపవీతం వేసుకుని అందరికీ చెప్పింది సంస్కృతి. నీకు ఉండగలిగితే ఉండు, వీడికి అది అర్థమే చేస్తే కదా. అప్పుడు కూడా ఏదో సెల్ఫీలు దిగడం, ఫోటోలు దిగడం. అంత ఉపనయనం పట్టుకుని ఇంగ్లీషు వాడు థ్రెడ్ మ్యారేజ్ అన్నాడు. మన వాడన్నాడు, మనమే పెట్టుకున్నాం అక్కడ. వాడు ఎందుకంటే వాడికి ఉండదుగా. ఉయ్యాల్లో పడుకోబెడుతుండే తొట్లో పడుకోబెట్టడం అన్నాడు, క్రేడిల్ శర్మని. ఇంతకంటే దిక్కుమాలిన మాట ఇంకోటి ఉండదు ఇక్కడ. ఆ తొట్టి అది భగవంతుడు ఉండేటువంటి తొట్టి. దాని గొలుసులు నాలుగు, నాలుగు వేదాలు. నాలుగు వేదాల గొలుసులమరించి అన్నమాచార్య పాట, జో అచ్యుతానంద జో జో ముకుంద, అది తెలుగు మాట. తొట్లో పడుకోబెట్టామని రాయాలి. క్రెడిల్ శర్మనే ఏమిటండి? వస్తే వస్తాడు, పోతే పోతాడు. వాడి కోసం ఇంగ్లీష్ వాడతాం మనం? సంస్కృతం నాశనం చేసుకుని తెలిసిన వాడిని రమ్మనండి, తెలియని వాడిని మానేయమనండి. తెలుగు వాళ్ళందరూ తెలుగులోనే శుభలేఖలు వెయ్యాలి, తెలుగులోనే పండగలు జరపాలి. వచ్చిన వాడిని రమ్మని, లేనివాడు మానే. మనం ఎక్కడికెక్కడ రాజీ పడిపోయి ఎక్కడికెక్కడ ఒక సభలో 10 మంది కూర్చున్నప్పుడు కూడా చూస్తే ఒక్కడు ఉంటాడు తెలుగు రానివాడు, వాడి కోసం అందరూ ఇంగ్లీషులో మాట్లాడితే ఇది ఎక్కడ తద్దినం? వాడిని ఏడవమనండి, వాడు ఏడుపు, లేదా పక్క వాడిని ఒకరిని కూర్చోబెట్టండి దుబాసీని, వాడికి చెప్పమనండి. మొత్తం తప ఇంగ్లీషులో నడపాల్సిన కర్మ ఏమిటండి అసలు? మనకి ఆలోచన ఇంత లూజ్ అయిపోయాం మనం ఇక్కడ. తమిళులు ఎవరో అలా చేయరు, వాళ్ళకి నమస్కారం. వాళ్ళ గడ్డ మీదకి వచ్చి నమస్కారం చేస్తున్న వాళ్ళకి నమస్కారం.